హలో అందరికీ, ఈరోజు మనం ఒక భయానకమైన రోమాలు నిక్కబొడుచుకునే కథ చెప్పుకుందాం. ఇది వెస్ట్ బెంగాల్లోని నార్త్ 24 పర్గనాస్ జిల్లాలోని కమర్ వ్యాలీ అనే ప్రాంతంలో జరిగిన నిజమైన సంఘటన. ముస్తఫా మేనమామ కొడుకులు అసిఫ్ మరియు సలీం చుట్టూ తిరుగుతుంది. వాళ్ళిద్దరి పెళ్లిళ్లు ఒకేసారి ఫిక్స్ అయ్యాయి. పెళ్లికి ముందు వాళ్ల తండ్రి ఒక బిల్డర్కు ఇల్లు కట్టమని కాంట్రాక్టిచ్చాడు. పెళ్లికి 10 రోజులు ముందు ఇల్లు పూర్తి చేసి ఇవ్వాలి, అతిథులందరూ సౌకర్యంగా ఉండాలి అని కఠినంగా చెప్పాడు. కాని బిల్డర్కు సమస్యలు వచ్చి అతను పారిపోయాడు. ఇల్లు అసంపూర్తిగా ఉండిపోయింది. పెళ్లికి కేవలం 20 రోజులు మాత్రమే మిగిలాయి. బిల్డర్ తిరిగి వచ్చే అవకాశం లేదు. అందుకే వాళ్లు 20-25 రోజులు ఒక ఇల్లు అద్దెకు తీసుకున్నారు. పెళ్లి అయ్యాక బిల్డర్ పని పూర్తి చేస్తాడని అనుకున్నారు. ఆ అద్దె ఇల్లు 2 గదులు, ఒక హాల్తో ఉంది. సలీం మరియు అసిఫ్ అక్కడికి మారబోతున్నారు. అసిఫ్ సామాను ముందుగా పాత ఇంటి నుంచి కొత్త అద్దె ఇంటికి తరలించారు. సలీం, అసిఫ్ చిన్న తమ్ముడు, తన పెళ్లికి ఇంకా ఒక వారముంది కాబట్టి అతను తల్లిదండ్రులతో పాత ఇంట్లోనే ఉంటున్నాడు. అసిఫ్ సామాను కొత్త ఇంట్లో ఉంది కాబట్టి అతను అక్కడే రాత్రి పడుకుంటున్నాడు. తల్లిదండ్రులు అసిఫ్ను హెచ్చరించారు. సరే, సామాను అక్కడే ఉంచు, తాళం వేసి వచ్చేయ్, ఒంటరిగా ఎందుకు పడుకుంటావు? అసిఫ్ మాత్రం, డాడ్, కొత్త సామాను, ఖరీదైనవి, దొంగతనం భయముంది, నేను అక్కడే పడుకుంటా అన్నాడు. కుటుంబం సరే అని ఒప్పుకున్నారు. కాని అలా చెయ్యకుండా ఉండుండేది. మొదటి రోజు అసిఫ్ షిఫ్టింగ్తో అలసిపోయి తల్లిదండ్రుల ఇంట్లోనే పడుకున్నాడు. రెండవ రోజు రాత్రి కొత్త అద్దె ఇంటికి వెళ్లాడు. డిన్నర్ అయ్యాక అసిఫ్ తన గదిలో పడుకున్నాడు. సామాను కొంచెం కొంచెంగా అమర్చుకుంటున్నాడు. గది ముందు గోడకు ఒక పెద్ద యాంటిక్ వాల్ క్లాక్ పెట్టాడు. సూరత్లో స్నేహితుడు బహుమతిగా ఇచ్చాడది. పాత డిజైన్, పెద్దది. అసిఫ్ నిద్రపోయాడు. అర్ధరాత్రి 12 గంటలకు క్లాక్ మోత మొదలయింది. అసిఫ్ ముఖంపై షీట్ కప్పుకొని పడుకున్నాడు. మోత ఆగే వరకు వేచి ఉన్నాడు. ఆగిపోయింది. కాని తెల్లవారుజామున 5:15కి మళ్లీ మోత మొదలైంది. అసిఫ్ ఇరిటేట్ అయ్యి లేచి క్లాక్ తీసి బ్యాటరీ తీసేశాడు. మళ్లీ గోడకు పెట్టాడు. కాని 1.5 నిమిషాల తర్వాత బ్యాటరీ లేకుండానే క్లాక్ మళ్లీ మోగడం మొదలుపెట్టింది. అసిఫ్ భయంతో ఉలిక్కిపడ్డాడు. బ్యాటరీ తీసేసినా ఎలా మోగుతుంది? ప్రయత్నించి నిద్రపోయాడు, ఉదయానికి చూద్దామని. కాని ప్రతి 5 నిమిషాలకు మోగుతూనే ఉంది. 5-6 సార్లు జరిగాక అసిఫ్ లేచి కూర్చున్నాడు. ఇది సాధారణం కాదని అర్థమైంది. క్లాక్ను చూస్తూ కూర్చున్నాడు. అకస్మాత్తుగా గది డోర్పై బలంగా తట్టిన శబ్దం. అసిఫ్ వణికిపోయాడు. డోర్ వైపు చూశాడు. డోర్ లాక్ చేసి ఉంది. కాని ఎవరో డోర్ చీల్చి చేతులు లోపలికి పెట్టారు. కాసేపటికి ఒక స్త్రీ అర్ధశరీరం డోర్ ద్వారా లోపలికి వచ్చింది.
ఆ స్త్రీ ముఖం పెద్ద రాయితో దంచినట్టు వికృతంగా ఉంది. జుట్టు ముఖంపై పడి ఉంది. ఆసిఫ్ భయంతో కేకవేశాడు. నువ్వెవరు? ఎందుకు ఇబ్బంది పెడుతున్నావ్? ఇక్కడ నుంచి వెళ్ళిపో. స్త్రీ భయంకరంగా నవ్వడం మొదలుపెట్టింది. ఇలా ఆమె మళ్లీ మళ్లీ వచ్చి అదే చేస్తూ ఉంది. అర్ధరాత్రి 12 నుంచి తెల్లవారుజామున 4:30 వరకు ఇది కొనసాగింది. ఆసిఫ్ రాత్రంతా నిద్రపోలేదు. బెడ్డుపై కూర్చొని గడిపాడు. 4:45, 4:45 మధ్య అజాన్ ప్రార్థనా పిలుపు మొదలవ్వగానే ఆ స్త్రీ అదృశ్యమైపోయింది. ఇది 3 రోజులు జరిగింది. కాని ఆసిఫ్ ఎవ్వరికీ చెప్పలేదు. మా ఇల్లు ఇంకా కట్టలేదు. ఇప్పుడు చెబితే డాడ్ ఖాళీ చేయమంటాడు. సామాను ఎక్కడికి తీసుకెళ్తాం అని అనుకున్నాడు. ఆ స్త్రీ వచ్చినప్పుడల్లా ఆసిఫ్ చెప్తాడు, మేము 2 నెలలు మాత్రమే ఉంటాం. తర్వాత మా ఇల్లు కట్టి వెళ్ళిపోతాం. అంతవరకు ఏం చేసినా ఉంటాను. మీరనుకోవచ్చు, అటువంటి సిచ్యువేషన్లో ఎలా అంత ధైర్యం? కాని ప్రతి మనిషి మానసిక బలం భిన్నంగా ఉంటుంది. ఆసిఫ్ బహుశా ఇంతకు ముందు ఇలాంటివి చూసి ఉండవచ్చు. అతను మొండిగా, ఏమైనా నేను వెళ్లను. నాలుగవ రోజు ఆసిఫ్ తన స్నేహితులకు చెప్పాడు. వాళ్ళు, ఎవరో ప్రాంక్ చేస్తున్నారు, దెయ్యాలు లేవు, ఈరోజు నలుగురం నీతో పడుకుంటాం, చూద్దాం ఎవరొస్తారు. రాత్రి 10కి స్నేహితులు వచ్చారు. ఆసిఫ్, నేను 3-4 రోజులు నిద్రపోలేదు, నేను పడుకుంటాను. రాత్రి ఏమైనా జరిగితే మీరు చూసుకోండి, నన్ను లేపకండి. అర్ధరాత్రి 12కి గది బయటనుంచి స్త్రీ నవ్వు శబ్దం. స్నేహితులు తిట్టడం మొదలుపెట్టారు. ఎవరు నువ్వు, మా ముందు చూపిస్తాం. కాని స్త్రీ డోర్ చీల్చి అర్ధశరీరం లోపలికి పెట్టింది. స్నేహితులు భయంతో కేకలు వేశారు. ఆసిఫ్ లేచాడు. ముగ్గురు స్నేహితులు గదిలోని వస్తువులు తీసి స్త్రీపై విసిరారు. తర్వాత డోర్ తెరిచి ముగ్గురూ పారిపోయారు. బయట గల్లీలో శివాలయముంది. ఒక స్నేహితుడు చీకట్లో చూడకుండా ఆలయంలో దూరి చెయ్యి విరిగింది. మిగతా ఇద్దరు తిరిగి వచ్చి అతన్ని తీసుకెళ్లారు. ఆసిఫ్ గదిలో మిగిలిన స్నేహితుడు అశోక్, నేను నీతో ఉంటాను. స్త్రీ ముందు నిలబడి ఏమి కావాలి అని అడిగారు. ఆమె, నేనిక్కడ ఊయల ఊగాలనుకుంటున్నాను అని చెప్పి తాడు తీసుకుని ఉరివేసుకుని ఊగడం మొదలుపెట్టింది. నవ్వుతూ ఊగుతూ. వాళ్ల రక్తం గడ్డకట్టింది. 4:30 వరకు ఇలానే టార్చర్ చేసి అజాన్ మొదలవ్వగానే అదృశ్యమైంది. మరుసటి రోజు ఆసిఫ్ మరియు అశోక్ నిర్ణయించారు, ఈరోజు ఆమెను కొట్టేద్దామని. అర్ధరాత్రి 12కి స్త్రీ వచ్చింది. వాళ్లు రాడ్లతో కొట్టడం మొదలుపెట్టారు. ఆమె పారిపోయింది. హాల్లోకి, బాత్రూంలోకి వాళ్లు వెంబడించి కొట్టారు. ఆమె అప్పుడప్పుడు అదృశ్యమవుతూ నవ్వుతూ ఉంది. ఇది గేమ్లాగా అనిపించింది. 4:30కి అజాన్తో అదృశ్యమైంది. ఏడవ రోజు సాయంత్రం 8:30కి సలీం ఒక ఎలక్ట్రీషియన్ని తన గదికి తీసుకొచ్చాడు.
మరుసటి రోజు సలీం అత్తవారు సామాను తీసుకురాబోతున్నారు. ఎలక్ట్రికల్ వర్క్ చెయ్యాలి. 5 నిమిషాలు పనిచేశాక ఎలక్ట్రీషియన్, భాయ్, ఈరోజు వద్దు, రేపు చేద్దాం అని అన్నాడు. సలీం, ఏమిటి, రేపు సామాను వస్తుంది, ఇప్పుడే పూర్తి చెయ్యి. ఎలక్ట్రీషియన్ డోర్ వైపు చూస్తున్నాడు. సలీం చూస్తే హాల్లో ఆ స్త్రీ మెడ కుడివైపు వంగి వాళ్లను చూస్తోంది. ఇద్దరూ భయంతో కేకలు వేసి పారిపోయి పాత ఇంటికి వెళ్లారు. ఆసిఫ్ను అడిగాడు సలీం, భాయ్, నువ్వు 6 రోజులు అక్కడ ఉంటున్నావ్, అంతా బాగుందా? ఆసిఫ్ భయపడి, ఏమైంది? ఏమీ లేదు, రేపట్నుంచి నేను కూడా నీతో పడుకుంటాను. ఆ రాత్రి అశోక్ ఆసిఫ్తో పడుకున్నాడు. 12కి స్త్రీ వచ్చింది. వాళ్ల బెడ్ను ఎత్తి పైకి లేపింది. నవ్వుతూ వాళ్లు రాడ్లతో కొట్టారు. రాత్రంతా ఇలానే జరిగింది. 4:30కి అదృశ్యమైంది. ఉదయాన్నే ఆసిఫ్ ఆఫీస్కి వెళ్లాడు. అశోక్, నేను మరికాసేపు పడుకుంటాను. తర్వాత అశోక్ ఆసిఫ్ తల్లిదండ్రులకు, సలీంకు మొత్తం చెప్పాడు. కుటుంబం షాక్. ఇన్ని రోజులు ఇలా బాధపడుతున్నారా? రేపు సలీం సామాను వస్తుంది, మరో ఇల్లు చూడాలి. అశోక్ వెళ్ళిపోయాడు. మధ్యాహ్నం 2కి సలీం కాల్. ఆసిఫ్, అశోక్ ట్రైన్ దెబ్బతిని చనిపోయాడు. ఆసిఫ్ షాక్ అయ్యి అశోక్ ఇంటికి వెళ్లి ఏడ్చాడు. అశోక్ మరణం తర్వాత ఆసిఫ్ మానసిక స్థితి చెడిపోయింది. కుటుంబం, ముందు చెబితే అశోక్ బతికేవాడు. ఆసిఫ్, ఎలా చెప్పను, సామాను, పని ఒత్తిడి, పెళ్లి. కుటుంబం నిర్ణయించింది, మనమంతా అక్కడికి వెళ్దాం. సలీం భయపడి, నేను రాను. ఆసిఫ్ సలీంలకు పెద్ద అన్న ఉన్నాడు, పెళ్లయింది. అతను, నేను వస్తాను, ముగ్గురం ఆసిఫ్ గదిలో పడుకుందాం. రాత్రి 12కి స్త్రీ వచ్చింది. అమ్మ ఖురాన్ పఠనం మొదలుపెట్టింది. స్త్రీ మొత్తం లోపలికి వచ్చి వికృతంగా నవ్వింది. ఉరివేసుకుని ఊగడం మొదలుపెట్టింది. ఖురాన్ పఠనం ప్రభావం లేదు. ఆమె మరింత బిగ్గరగా నవ్వుతూ మాక్ చేస్తున్నట్టు. పెద్ద అన్న సలీంకు కాల్ చేశాడు. స్నేహితులందర్నీ తీసుకురా. 2:30కి సలీం స్నేహితులతో వచ్చి డోర్ కొట్టారు. సమాధానం లేదు. మెయిన్ డోర్ పగలగొట్టి లోపలికి వచ్చారు. అందర్నీ బయటకు తీసుకొచ్చారు. మరుసటి రోజు సామాను తీసుకుని ఖాళీ చేశారు. ల్యాండ్లార్డ్కు, మీ ఇంట్లో ఇలాంటివి జరుగుతున్నాయి చెప్పలేదు. ల్యాండ్లార్డ్, కొత్త టెనెంట్ వస్తాడు, మీ అడ్వాన్స్ ఇస్తా అన్నాడు. ఆసిఫ్ స్థితి మరింత చెడిపోయింది. పిచ్చివాడిలా ప్రవర్తిస్తున్నాడు. తల గోడకు కొట్టుకుంటున్నాడు. ఆత్మహత్య ప్రయత్నాలు చేశాడు. బాడీబిల్డర్లాంటి శరీరం ఎముకలు మాత్రమే అయిపోయింది. తినడం మానేశాడు. అనేక మౌలానాలు, ఫకీర్లు చూపించారు. ప్రయోజనం లేదు. ఎప్పుడూ ఆసిఫ్ను ఒంటరిగా వదల్లేదు. కాసేపటికి కొత్త టెనెంట్ వచ్చాడు. ల్యాండ్లార్డ్ అడ్వాన్స్ ఇవ్వమని కాల్ చేశాడు. ఆసిఫ్ తండ్రి కొత్త టెనెంట్ను హెచ్చరించడానికి వెళ్లాడు. జీవితం కాపాడుకోవాలంటే ఇక్కడ ఉండకు. కొత్త టెనెంట్ కుటుంబం, భార్యాభర్తలు, 9 ఏళ్ల పిల్లాడు. ఇంత పెద్ద ఇల్లు ఇంత చౌకగా ఎక్కడ దొరుకుతుంది అన్నారు. మొత్తం కథ చెప్పినా డబ్బు ఆశతో వినలేదు. మీరు ఈర్ష్యపడుతున్నారు అన్నారు.
ఆసిఫ్ కుటుంబం అడ్వాన్స్ తీసుకుని వచ్చేశారు. మరుసటి ఉదయం వార్త, కొత్త టెనెంట్ 11 ఏళ్ల పిల్లాడు చనిపోయాడు. 3 రోజుల తర్వాత ముందు ఇంటి అమ్మాయి కూడా చనిపోయింది. కాలనీలో భయం. ఆ ఇంటి గురించి వార్తలు వ్యాపించాయి. టెనెంట్ ఖాళీ చేశాడు. ల్యాండ్లార్డ్పై ఫిర్యాదులు. నెలన్నర తర్వాత ల్యాండ్లార్డ్ ఇల్లు అమ్మేశాడు. కొత్త ఓనర్లు ఇల్లు కూల్చి పూజ చేసి కొత్తది కట్టాలని అనుకున్నారు. డెమాలిషన్ మొదలుపెట్టారు. 8-10 లేబర్లు. ఒకరోజు ఒక లేబర్ గట్టిగా కేకలు పెట్టుకుని బయటకు పరిగెత్తాడు. రాము లోపల ఉరివేసుకున్నాడు అన్నాడు. లోపల చూస్తే అసీజ్ గదిలో లేబర్ ఉరివేసుకున్నాడు. హడావిడి మొదలైంది. ప్రముఖ మౌలానాను తీసుకొచ్చారు. మౌలానా ఇంటి బయట నిలబడి చూశాడు. లోపలికి వెళ్లగానే ఎవరో గట్టిగా తోసేశారు. 8 అడుగుల దూరం పడ్డాడు. పాదాలు డ్రైనేజ్లో దిగిపోయాయి. ప్రజలు తీసి మౌలానా ఇంటికి వెళ్లి స్నానం చేసి తిరిగివచ్చాడు. ఈసారి రిచువల్ చేసి స్పిరిట్తో మాట్లాడాడు. నువ్వు ఎవరు? ఎంతకాలంగా ఇక్కడ ఉన్నావ్? పూర్తి బ్యాక్ స్టోరీ ఏమిటి? స్పిరిట్ చెప్పింది. నేను ఇక్కడ బ్లాక్ మ్యాజిక్ నేర్చుకోవాలనుకున్నాను. ఒక తంత్రికుణ్ణి సంప్రదించి అతని సలహాతో ఇక్కడ చాలా పిల్లల్ని బలిచ్చాను. మా భర్త ఆఫీస్లో ఉండేవాడు. ఒకరోజు అతను అకస్మాత్తుగా వచ్చి నన్ను పట్టుకున్నాడు. అప్పుడు అతను నన్ను ఉరివేసి చంపేశాడు. మౌలానా బయట ప్రజలకు చెప్పాడు. అందరూ షాక్. ఏమి చెయ్యాలి అని అడిగారు. మౌలానా, ఈ భూమి అపవిత్రం. 10 అడుగుల గొట్టం తవ్వి ఆ మట్టి మొత్తం తీసి వేరే చోట పారవెయ్యాలి. తవ్వకం మొదలైంది. లోపల చాలా చిన్న పిల్లల ఎముకలు దొరికాయి. ముస్తఫా చెప్పాడు, చాలా సంవత్సరాలుగా మా అమ్మమ్మ ఆ ప్రాంతానికి వెళ్లకూడదని చెప్పేది, హాంటెడ్ అని. కాని మేము తేలికగా తీసుకున్నాం. ఆసిఫ్ సలీం కుటుంబం ఆ ఇంటిని ఎంచుకున్నారు. మాకిలా జరుగుతుందని ఎలా తెలుసు అన్నాడు ముస్తఫా. మౌలానా ప్రార్థనలు చేశాడు. కాని ఆసిఫ్ పూర్తిగా కోలుకోలేదు. చాలా రోజులు ఆ స్త్రీని చూస్తూనే ఉండేవాడు.